జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. భగవద్గీత ఎవరు చదవాలి? చాలామంది అనుకుంటారు భగవద్గీత అన్ని పనులు అయిపోయిన తర్వాత, అంటే ఉద్యోగ బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు అన్నీ అయిపోయిన తర్వాత జీవిత చర్మాంకంలో చదువుకుంటే సరిపోతుంది అని అనుకుంటారు. అది నిజం కాదు. అప్పుడు మనకు శక్తే ఉండదు, చదవడానికి ఓపిక ఉండదు. మరి భగవంతుని విషయాలు అప్పుడు ఎలా తెలుసుకోగలుగుతాము? అదీ కాక భగవద్గీతలో జీవితానికి ఉపయోగపడే ఎన్నో రహస్యాలు ఉన్నాయి. అవి మనం జీవితంలో ముందు తెలుసుకుంటే ఎన్నో బాధల నుండి దూరంగా ఉండగలుగుతాం. జీవితాన్ని సాఫల్యంగా జీవించగలుగుతాం, సంతోషంగా. అందుకే భగవద్గీతని చిన్నప్పటి నుంచే చదవడం అలవాటు చేసుకోవాలి. బాల్యావస్థలలోనే భగవద్గీత శ్లోక పారాయణాలు ఒకటి ఒకటిగా నేర్చుకోవాలి నిదానంగా. తర్వాత యౌవనావస్థలో వచ్చినప్పుడు భగవద్గీత తాత్పర్య సహిత భావాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అన్ని శ్లోకాలు ఒక్కసారి చదవాల్సిన అవసరం లేదు. ఒకటిగా ఒకటిగా చదువుకుంటూ పోతుంటే మనకు భగవద్గీత కొంత బోధపడుతుంది. తర్వాత ప్రౌఢావస్థలకు వచ్చిన తర్వాత భగవద్గీతలోని లోతుపాటులైన విషయాలు, అంతర్గత విషయాలను తెలుసుకోవచ్చు. ఇలా మనకు జీవితంలో మొదటి నుంచి మన తోడుగా భగవద్గీత ఉంటే ఎన్నో విషయాలు మనం తెలుసుకోవడానికి అవసరం ఉంటుంది. కాబట్టి మన పిల్లలకు ముందు నుండే భగవద్గీతను నేర్పించే అలవాటు మనం చేయాలి, చేసుకోవాలి. ఇది సంగతి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయగలరు, ఫార్వర్డ్ చేయగలరు, మీ మిత్రులతో పంచుకోగలరు, కామెంట్ చేయగలరు. మీ కామెంట్లు మాకు అవసరం. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొనగలరు మరియు బెల్ ఐకాన్ గంట నొక్కగలరు. మా వీడియో వచ్చినప్పుడు నోటిఫికేషన్ మీకు వస్తుంది. Like, share, comment, subscribe.